శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రాసి పెట్టుకోండి, వృషభ రాశి వ్యక్తులకు మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులైతే జరగబోతూ ఉన్నాయి. అయితే వృషభ రాశి వాళ్లకు రాబోయే రోజులలో ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఒక స్త్రీ కారణం చేత వీరి జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి, కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా వృషభ రాశికే చెందుతారు. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి జీవితంలో ఇప్పుడు ఎంతో అద్భుతమైన సమయం అనేది ప్రారంభం అయినటువంటి విధంగా చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రహాలు అనేవి అనుకూలంగా ఈ రాశి వాళ్లకు ఇప్పుడు ఉండబోతూ ఉన్నాయి. మీరు ఇదివరకు దేనికోసమైతే కోరుకున్నారో అటువంటి విధంగానే మీ యొక్క జీవితం అనేది ఇప్పుడు మారే ఛాన్సెస్ అయితే కనబడుతూ ఉన్నాయి. ఎప్పటి నుండో మీరు మీ జీవితం అయితే ఎలా ఉండాలని కలలు కన్నారో అటువంటి మార్పులు అనేవి ఎక్కువగా గోచరిస్తున్నాయి. వృషభ రాశి వాళ్లకు ముఖ్యంగా కుటుంబ పరంగా చూసినట్లయితే కనుక కుటుంబం విషయంలో ఎలాంటి మిశ్రమ ఫలితాలు అయితే వీరికి ఎక్కడ కనిపించటం లేదు. మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. గతంలో మీరు మీ కుటుంబంతో ఉన్న విభేదాలు ఈ సమయంలో పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. అలాగే వారితో మీకు ఏమైనా గొడవలు కానీ మనస్పర్ధాలు కానీ ఉన్నట్లయితే కనుక అవన్నీ కూడా ఇప్పుడు మీరు దూరం చేసుకోబోతూ ఉన్నారు. ఇక మీరు ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా ఆ పనులలో మీ కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం అనేది మీకు లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీ కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా వాళ్ళు మీ వెన్నంటే ఉండి మీకు సపోర్ట్ ఇస్తారు. ఇక ప్రతి అంశంలో కూడా మీ కుటుంబ సభ్యులు మీకు సహాయం చేయాలి అనే ఆలోచన ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యుల నుంచి మంచి సమయాన్ని పొందుతారు. ఇక వృషభ రాశి వ్యక్తులకు కెరియర్ పరంగా చూసినట్లయితే వీళ్లకు అనుకూలంగా కనిపిస్తూ ఉంది. మీ కెరియర్ విషయంలో చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ తొలగిపోతాయి. వృషభ రాశి వ్యక్తులకు ఉద్యోగపరంగా చూసినట్లయితే ఇప్పుడు అంతా కూడా అనుకూలంగానే కనబడుతూ ఉంది. మీరు కోరుకునే విధంగానే మీ ఉద్యోగ జీవితం అనేది మారబోతోంది.
కాకపోతే మీ కార్యాలయంలో మీ తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న విభేదాలు లాంటివి వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. దీని కారణం వలన మీరు పనిచేసే చోట కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. ఇక మీరు ఏదైనా పని చేయాలి అని అనుకున్నప్పుడు కూడా మీ తోటి సహ ఉద్యోగుల నుంచి మీకు మంచి చేయాలనే ఉద్దేశంతోనే సహాయం చేయాలని వాళ్ళు అనుకున్నప్పటికీ కూడా అది మీకు నచ్చదు. దానిని మీరు రాంగ్ వేలో తీసుకుంటారు. వారితో అప్పుడప్పుడు కూడా మీరు గొడవలు పడుతూ ఉంటారు. దీని కారణంగా మీరు కొంత మిశ్రమ ఫలితాలనేవి ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి మీకు వీలైనంత వరకు కూడా మీ సహ ఉద్యోగులను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. తొందరపాటులో వెనక ముందు ఆలోచించకుండా గొడవ పడితే మాత్రం మీకే మంచిది కాదు. పక్కన ఉండే వాళ్ళు మనకు మంచి చెబుతున్నారా లేదా మనను మోసం చేస్తున్నారా అనేటటువంటి విషయాలను తెలుసుకున్న తర్వాతనే మీరు ప్రతిస్పందించండి. లేదంటే ఇబ్బందులు గురి అవుతారు. ఉద్యోగపరంగా మీకు చాలా స్ట్రెస్కి గురి కావాల్సి రావచ్చు. కాబట్టి ఈ అంశంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వృషభ రాశి వ్యక్తులకు మీ పై అధికారులతోటి ప్రశంసలు అనేవి పొందుతారు. అలాగే మీ పోస్ట్కి సంబంధించిన ప్రమోషన్లు కూడా, అదేవిధంగా ఇంక్రిమెంట్లు కూడా మీకు వచ్చే అవకాశం బలంగా కనబడుతూ ఉంది. అదేవిధంగా వృషభ రాశి వ్యక్తులకు ప్రస్తుతం మీరు చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేసి వేరే ఉద్యోగానికి మీరు మారాలని ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే ఈ సమయంలో ఇదివరకు మీరు ఉద్యోగం మారాలని చేసిన ఆలోచన ఏదైతే ఉంటుందో అది బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు మీ ఆఫీసులో కూడా అనుకూలంగానే కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగం మారకపోవడమే మంచిది. దీనికంటే బెటర్ ఆపర్చునిటీ వస్తే మాత్రం వదలకండి. ఇక వృషభ రాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా చూసుకుంటే గనుక ఇదివరకు మీరు డబ్బులను ఎంత బాగా సంపాదించినా కూడా మీ డబ్బులు అనేవి అనుకోకుండా ఖర్చులు అయిపోతూ ఉండేవి. దాని కారణంగా కూడా మీరు కొన్ని కష్టాలు అనేవి ఎదుర్కొని ఉంటారు. అయితే ఇక మీదట మీకు ఖర్చులు అనేవి తగ్గబోతూ ఉన్నాయి. డబ్బులు అనేవి సేవ్ చేసుకోవడానికి మీకు చేతుల్లో మిగులుతాయి. అదేవిధంగా డబ్బులు సంపాదించడానికి నూతన అవకాశాలు కూడా వస్తాయి. వాటన్నిటిని కూడా మీరు ఉపయోగించుకోవాలి. అప్పుడే మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. డబ్బుల విషయంలో ఈ రాశి వ్యక్తులు కొంచెం నిక్కచ్చిగా ప్రవర్తించాలి, అంటే డిసిప్లైన్డ్గా ఉండాలి. అదేవిధంగా డబ్బులను వృధాగా ఖర్చు చేయకూడదు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు మీరు గతంలో ఏదైనా కొనుగోలు చేయాలని మధ్యలో ఆపేసి ఉంటే గనుక ఇప్పుడు మీరు ఆ వస్తువులను కొనుగోలు చేసే అవకాశం కనబడుతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులు ఖరీదైన వాహనం కానీ విలువైన వస్తువులు కానీ కొనుగోలు చేస్తారు. ఇక మనకు ఇక్కడ ఖరీదైన వాహనం అలాగే బంగారం కొనుగోలు చేసే అవకాశం కూడా బలంగా కనబడుతూ ఉంది. మీరు ఏది కొనుగోలు చేసినా కూడా అందులో నష్టం ఏమీ ఉండదు. ఖచ్చితంగా లాభం అనేదే వస్తుంది. విద్యార్థులకు కూడా చదువుల విషయంలో విద్యాపరంగా చూసినట్లయితే గనుక విద్యార్థులకు వారి విద్యా జీవితంలో అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. కాకపోతే ఒక విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. అది ఏమిటంటే మీకు ఎంత అదృష్టం ఉన్నప్పటికీ కూడా కష్టపడి చదివితేనే ఆ అదృష్టం అనేది మీకు సక్సెస్ రూపంలో కనబడుతోంది. చదువుకోకుండా మాకు అదృష్టం ఉంది కదా, ఏదో ఒక విధంగా మాకు మార్క్స్ వచ్చేస్తాయని అంటే గనుక అది పొరపాటే. కాబట్టి చదువుకుంటేనే అందులో ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. ఇక వృషభ రాశి మహిళలకు కూడా ఇప్పుడు అనుకూలంగానే కనబడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు కొత్తగా ఉద్యోగం చేయాలని ఆలోచన చేస్తే గనుక మీకు అనుకూల విధంగానే అవకాశం ఉండబోతూ ఉంది. ఈ సమయంలో మీకు ఎంతో బాగా కలిసి రాబోతూ ఉందని చెప్పవచ్చు. గతంలో మీరు ఉద్యోగం చేయాలి అని అనుకున్నప్పుడు కూడా ముఖ్యంగా బయట వాళ్ళు ఏదైనా చిన్న చిన్న విషయాలలో మిమ్మల్ని బాధ పెడతారని కానీ, లేదా ఉద్యోగం చేస్తుంటే ఎవరైనా సరే మీకు అడ్డు చెప్పడం ఇలాంటివన్నీ కూడా ఇదివరకు మీరు ఎక్కువగా ఎదుర్కొని ఉంటారు. ఇక మీదట అలాంటివి మీకు అస్సలు కనిపించడం లేదు. అందరూ కూడా మిమ్మల్ని బాగా అర్థం చేసుకొని ప్రోత్సహిస్తారు. మీరు ఎంతో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఇప్పుడు అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మీకు ఇప్పుడు రెస్పెక్ట్ ఇస్తారు. అలాగే ఇంట్లో, బంధువులలో, సమాజంలో మీకు మంచి గౌరవ మర్యాదలు అనేవి సంపాదించుకుంటారు. అలాగే మీకు ఉన్నటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. అదేవిధంగా గతంలో మీరు చేసిన అప్పులను అన్నిటిని కూడా ఇప్పుడు తీర్చుకుంటారు. అన్ని విధాలుగా కూడా మీకు ఈ సమయం అనేది ఎంతో బాగా కలిసి వస్తుంది. ఇక ఈ వృషభ రాశి వాళ్లకు ఒక శుభప్రదమైనటువంటి విషయం ఏంటంటే గనుక మీ జీవితంలోకి ఒక స్త్రీ రాబోతూ ఉన్నారు. వారి రాక కారణంగా మీరు అన్ని విషయాలలో కూడా సక్సెస్ సాధించబోతూ ఉన్నారు. ఒక స్త్రీ అంటే ఆమె మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ స్నేహితురాలే అవ్వచ్చు. ఎవరైనా సరే ఒక స్త్రీ కారణంగా అయితే మీరు విజయం అనేది ఈ సమయంలో ఖచ్చితంగా సాధించబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ కొత్త వ్యక్తులు వస్తారు అని కాదు, గతంలో మీ జీవితంలో ఉన్నవారు కానివ్వండి, లేదా ఇదివరకు మీ నుంచి రిలేషన్ వద్దు అనుకొని వెళ్ళిపోయిన వ్యక్తులు అవ్వనివ్వండి, ఎవరైనా సరే ఆ స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం అనేది ఇప్పుడు ఎంతో బాగా మారబోతూ ఉంది. వారు మీ వెనకాలే ఉండి ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మీరు ప్రతి పనిలో కూడా వారు మీ వెన్నంటే ఉండి మంచి ఐడియాస్ని ఇస్తూ ఉంటారు. దీని కారణంగా ఇన్ని రోజుల నుంచి ఏదైతే ఇబ్బందుల్లో మీరు ఇరుక్కున్నారో అటువంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా ఇప్పుడు బయటపడతారు. ఖచ్చితంగా ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో అద్భుతం అనేది జరగబోతూ ఉంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.